హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే ప్యూర్ కాశ్మీరీ ఎంపోరియం శారీస్ అండి. వచ్చరికి డోలా బేస్ మీద అయితే వస్తాయి, ఫుల్ ఆల్ ఓవర్స్ అనమాట. సో మళ్ళీ అందరూ అంటారు కదా, ఏంటి ఇంకా రిప్లైలు ఇవ్వట్లేదు, వీడియో పెడుతున్నారని, తప్పుగా అనుకోద్దండి. వీడియో అంటే మరి కుమారి వాళ్ళు అక్కడి నుంచి తీసిస్తున్నారండి. నేనైతే ఊర్లో అవైలబిలిటీలో లేను, అందుకని చెప్పేసి ఆ వీడియో అనేది నేను వాళ్ళు తీసిస్తుంటే నేను ఇక్కడ పోస్టింగ్ ఇస్తున్నానండి. ఎవరికైనా కొరియర్స్ ఆగినా, ఎవరికైనా మెసేజ్లకి రిప్లైలు స్లోగా వచ్చినా, ఎవరిదన్నా పేమెంట్ రిఫండ్ అయినా కూడా కొంచెం వెయిట్ చేయండి. అంతే, కాల్స్ మీద కాల్ చేస్తే నేను హాస్పిటల్లో ఉన్నా కదండి, కొంచెం కుదరక మాట్లాడడం అవ్వట్లేదు, కానీ వేరేలాగా అనుకోవద్దండి. ఎంత చెప్పినా కూడా కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సో అందుకని చెప్తున్నా, పాపం తనైనా తెలియదు కదండి, తనకు కూడా తెలియదు కదా. పొద్దు నుంచి రాత్రి దాకా నేనైతే రిప్లై ఇస్తాను, కానీ పాపం తను ఇవ్వాలంటే ఇవ్వలేదు కదండి. అందుకని మీరు ఫస్ట్ వన్ చూసింది వచ్చరికి పిస్తా కలర్ అండి. ఇది వచ్చరికి మనకి చాలా ఈ శారీ ఇప్పుడు చూపించే శారీ వచ్చరికి మంచి బ్లూ కలర్ అండి, ఆనంద కలర్ లాగా మనకి రంకట్లో పైతని అండి. మనకి చూడండి ఒక్కసారి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంది క్వాలిటీ అనేది మీకు ఇక్కడ అర్థమైపోతుంది. శారీ మధ్య మిడిల్ ఆఫ్ the sari అంతా కూడా మీకు ఎలిఫెంట్స్ లాగా జింకలు అయితే వచ్చారండి. కింద వచ్చరికి పైతని డిజైన్ అనమాట. సో కుమారికి వెళ్ళి ఒకసారి చూసారా, అటు సైడ్ కుచ్చులకి వెళ్ళి చిన్న మిస్టేక్ అయితే ఉందండి, చాలా సూక్ష్మ లోపం మాత్రమే ఉంది. ఫస్ట్ వన్ శారీ వచ్చరికి ఏ మిస్టేక్ లేదండి. ఫస్ట్ శారీ వచ్చరికి ఆ శారీ వచ్చరికి టూ త్రీ డబల్ నైన్ అనమాట. ఇది వచ్చరికి ఓన్లీ టూ టూ. ఈ బ్లూ శారీ వచ్చరికి ఓన్లీ టూ టూ అండి. ప్రైజెస్ నేను క్లియర్గా నేను ఆర్డర్ తీసుకుంటానండి, కుమారికి స్లిప్ పెడతాను. సో ఆర్డర్ అయితే కన్ఫామ్గా నేనే తీసుకుంటానండి. హడావిడి చేయొద్దు, గబుక్కుని మాట తెలియకుండా మాట మాట్లాడొద్దండి దయచేసి ఎవరు కూడాను. ఇగోండి కుమారి చేతి కింద చూపిస్తుంది చూడండి, చాలా బుడ్డది. అదిగోండి అదిగోండి అది మిస్టేక్. సో అది మిస్టేక్ అనమాట. అటు మా బాబు కుమారి ఇద్దరు చేస్తున్నారండి వీడియో. సో బ్లాక్ అండి, హాఫ్ అండ్ హాఫ్ లంగావని స్టైల్. నాకు తెలిసి రంకాట్లో ఇదే ఫస్ట్ టైం అనుకుంటాండి ఈ డిజైన్. ఇంతవరకు నేను కళ్ళతో అయితే చూడలేదండి ఇలాంటి design. For the first time in channel అండి. నా ఛానల్లో ఈ డిజైన్ అయితే ఇదే ఫస్ట్ టైం. శారీ లోపల నుంచి మేక్ అయినటువంటి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చరికి బ్లౌజ్ అండి, మంచి black colour, half and half style, చాలా ఎక్స్క్లూజివ్ ఉండే అండి. శారీ ప్రైస్ వచ్చరికి ఓన్లీ టూ టూ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్స్ మాత్రం అడగద్దు. అండ్ బ్యూటిఫుల్ పళ్ళు పట్టు, ఫుల్ పైతనీలో పళ్ళు అండి, ఫుల్ వీవింగ్ అనమాట. సో మీరు చూసుకోవచ్చు, మంచి ఏమంటే మంచి ఎల్లో కలర్ అండి, ఒకలాంటి సంపంగిలోనే ఒక different shade yellow with Paithani అండి. ఎంత ఎక్స్క్లూజివ్ ఉండే పీసు. మార్కెట్ వాల్యూ వచ్చేసరికి ఫైవ్ కే అబోవ్ ఉన్నటువంటి శారీస్ అండి, మీ అందరికీ తెలుసు. ఇవి మిస్టేక్స్లోనే ఎంత ప్రైస్ నడుస్తున్నాయో కూడా తెలుసు. సో రీజనబుల్ రేట్ అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ టోటల్లీ శారీ చూడండి ఎంత బాగుందో, మంచి పింక్ విత్ ఎల్లో కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. Only two three double nine అండి, ఇరవై మూడు తొంభై తొమ్మిది. సో బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్, అంటే ఈ శారీకి ఎలాగే రావాలి మరి, ఇంకా డిజైన్లు అలా రావండి. ఇక ఈ ఈ శారీకి ఇట్లానే వస్తాయి. Two three double nine. And one more beautiful pashmina all over అండి. ఇది వచ్చరికి పళ్ళు పాట్, ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి. ప్రతి పీసు చాలా అంటే చాలా బాగుంది. మంచి pink colour with blue colour, ఆనంద బ్లూ అండి. మొత్తం ఆల్ ఓవర్సే, టోటల్లీ ఆల్ ఓవర్సేనండి.
చాలా ట్రై చేసామండి. యాక్చువల్గా అన్ని మిక్స్లో తీసుకుంటే ఒక ప్రైజు, ఓన్లీ ఆల్ ఓవర్స్ తీసుకుంటే ఒక ప్రైజు. అలాంటి ఆల్ ఓవర్స్లో కూడా నేను చాలా రీజనబుల్ రేట్గా మీకైతే అందిస్తున్నాను. సో దయచేసి గమనించండి, ఇందులో కూడా బార్గెనింగ్లు చెయ్యొద్దండి. హోల్సేలే ఇరవై రెండు వందలు ఉందనే చెప్తున్నారు, మళ్ళీ బార్గెనింగ్లు చేస్తున్నారు. ఇంకెట్లా ఎలా ఇస్తాం, ఎంత మార్జిన్ వేసుకుంటున్నాం అనేది మీకే తెలియాలి. ఇది వచ్చరికి బ్లౌజ్, హ్యాండ్ పర్పస్కి బార్డరు. సో ఇరవై మూడు తొంభై తొమ్మిది అండి, చాలా బాగుంది. టూ త్రీ డబల్ నైన్ అండి sari price, two three double nine. One more creamish colour అండి. ఇది అసలు మీకు తెలిసే హెవీ డిమాండింగ్ ఉన్నటువంటి శారీ అనమాట. మంచి క్రీమిష్ కలర్ అండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇరిటేటింగ్ గట్రా ఏమీ లేదండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉండే శారీ. జస్ట్ ఒకసారి ఈ శారీ స్కాన్ చేసుకుని మన ఆన్లైన్లో ఒకసారి సెర్చ్ చేయండి, మీకు ప్రైజింగ్ అనేది తెలిసిపోతుందండి. చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. సో కొంచెం కొంచెం వీడియో, అది కూడా ఏ వీడియో పెట్టకపోతే అవ్వదు కదా అని పెట్టడమే కానండి, వేరేదేమీ లేదు. ఎంత బాగుందండి శారీ, టోటల్గా హైలైట్ అయితే ఉంది. అంటే మీకు ఇది కూడా మీకు వచ్చేటప్పటికి శారీ లోపల నుంచి మేక్ అయినటువంటి బ్లౌజ్ అండి. చూడండి, మంచి బ్రకెట్ స్టైల్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి ఏమో అటు సైడ్ అదిగోండి బార్డర్, హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇచ్చారు. టూ త్రీ డబల్ నైన్ అండి శారీ ప్రైస్, ఇరవై మూడు తొంభై తొమ్మిది అండి. అండ్ ఎక్స్క్లూజివ్ సంపంగ కలర్ అండి. లాస్ట్ టైం లైవ్లో నెంబర్ ఆఫ్ ఆర్డర్ ఉన్నటువంటి శారీ. శారీస్ ఉన్నా కూడా మేము ఒకసారి ఓపెన్ చేసి చెప్తే కానీ చెప్పలేమండి. మొన్న మాకు లేదన్నారు, ఇప్పుడు వీడియోలో పెడతారు, అది కూడా తప్పే. మరి వీడియోలో మేము ఓపెన్ చేస్తాము చూపిస్తామండి, చిన్న మిస్టేక్ కూడా రాకూడదు. ఐదు వేలు ఆరు వేలు చీర తక్కువలో రావాలి, బట్ ఇంత మిస్టేక్ కూడా రాకూడదు. వచ్చిందని చెప్తే అయితే మాకు వద్దు, మేము వీడియోలో చూస్తామంటారు. అందుకే వీడియోలో ఎవరైనా అడిగినా కూడా వీడియో చూడండి అని చెప్తానండి నేను. సో సంపెంగ కలర్ అండి, ఎంత బాగుందండి కలర్ ఇది. ఇంకా నా ఫోన్ వచ్చేటప్పటికి మా ఇంట్లో ఫోన్ అండి, అదిగోండి కట్టు చెంగులో ఉందండి. కుమారి చూపిస్తుంది కదా, కట్టు చెంగులో ఉందండి డ్యామేజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఓన్లీ కట్టు చెంగులోనే ఉందండి. అది కూడా లేకుండా రావాలి అంటే రాదండి. Two three double nine sari price, ఇరవై మూడు తొంభై తొమ్మిది. చాలా ఎక్స్క్లూజివ్ ఉండే అండి పీసెస్, ప్రతి చీర అద్దరిపోయింది అండి. అసలు నువ్వా నేనా అన్నట్టున్నాయి. ఇది అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో, మంచి ఆఫ్ వైట్ అండి with pink colour, full emporium అండి. Kashmiri emporium saris, full of meena weave అండి. టోటల్లీ శారీ అంతా కూడా మనకి మీనా వీవ్ అయితే వచ్చింది. ఎంత బాగుంది చూడండి పీస్. ఇంకా నేను వెళ్ళడానికి ఇంకా మండే కూడా ఇక్కడే సరిపోతుందండి మాకు రిపోర్ట్స్ వచ్చేదాకా. సో అందుకని చెప్పి కొంచెం లేట్ అవుతుంది. అర్థం చేసుకునే వాళ్ళైతేనే బుక్ చేసుకోండి, దయచేసి. అర్థం కాలేని వాళ్ళు, పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళు దయచేసి బుక్ చేసుకోవద్దండి. మేము ఏ పొజిషన్లో ఉన్నా కూడా అలా లేదు ఇలా లేదు ఇలా అసలు ఎంత బాధ అనిపిస్తుందో. అమ్ముతున్నారు కదా అంటే ఖచ్చితంగా అమ్మే వాళ్ళందరికీ ఐడీలు ఒక రోజు లేట్ అయినా ఐడీలు వస్తాయి. అమ్మలేదు మనం పెట్టలేదనుకోండి, కొంచెం ఏంటంటే మా బాధ, వీడియో పెట్టకపోతే మనం ఒక బ్యాక్ స్టెప్ అయిపోతామన్న కారణంతో పెట్టడమే కానీ అసలు వేరే ఆలోచనతో మాత్రం వీడియోస్ అయితే అమ్మేసి మీది కొరియర్ చేయకుండా అలా ఏం లేదు. ఆల్మోస్ట్ ఇవాళ అందరి కుమారి పాపం అందరి సెండ్ చేసేసిందండి. డౌట్ ఉన్న వాళ్ళే, కొంచెం ఇబ్బంది ఉన్న వాళ్ళే ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం ఆపేయమని చెప్పాను నేనే. నేను వచ్చాక చూసుకుంటాను, అవి ఆపేసేయమని చెప్పానండి. అది విషయం. మంచి బ్లూ కలర్ అండి. సో పష్మినా వీవింగ్ ఏ మిస్టేక్ అయితే కనిపించలేదండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా వచ్చింది. ఇరవై మూడు తొంభై తొమ్మిది అండి. చాలా బాగుంది పీస్.
ఇది ఇది ఒక్కసారి మా దగ్గర ఈ శారీ గుర్తుపెట్టుకోండి. బయట దీని ప్రైజెస్ కనుక్కున్న తర్వాత మళ్ళీ మీరు రిపీట్ ఆర్డర్ పెడతారండి. మంచి ఎక్స్క్లూజివ్ ప్యూర్ టిష్యూ అండి, బరక అనేది ఉండదు, చాలా సాఫ్ట్గా ఒక శా సిల్క్ శారీ పట్టుకుంటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది, విత్ పైతని అనమాట. సో శారీ వచ్చేసరికి మీకు పైతని బార్డర్ అండి. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ ఫస్ట్ క్లాస్ అండి, అసలు ఎలాంటి డౌట్ వద్దు. ఒకలాంటి రస్ట్ కలర్ అండి, ఫోన్లో మనకి కొంచెం రెడ్లా కనబడుతుంది అనుకో, మరి ఇక్కడ చిన్న మిస్టేక్, సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీసేలండి. సో ఇలా వస్తుంది మీకు టోటల్ ఈ శారీ, చాలా బాగుందండి. ఇరవై మూడు తొంభై తొమ్మిది అండి. సెవెన్ కే ఈజీగా ఉంటాయండి శారీస్, ఈజీగా సెవెన్ కే ఉంటాయి ఈ శారీస్, తక్కువేమైతే ఉండవండి. నాకు తెలిసినంత వరకు, నాకున్న నాలెడ్జ్ అంతవరకు సెవెన్ కే ఉంటుంది. సో ఇది వచ్చరికి నేరేడు విత్ లావెండర్ మిక్స్డ్ కలర్ అండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉండండి శారీ అంతా కూడా మనకి యాంటిక్ బుట్ట అండి. ఇగోండి ఒకసారి చూడండి, పళ్ళు చిట్ పళ్ళు ఇచ్చారు. శారీ అంతా బుట్టాస్ అండి విత్ పైతని బార్డర్. ఎంత బాగుంది పీస్ చూడండి, అసలు నైట్ పార్టీస్కి అద్దరిపోతుందండి శారీ. అండ్ మీరు చక్కగా చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. శారీ వచ్చరికి టోటల్లీ లైట్ వెయిట్ అయితే వస్తుంది అనమాట. పీస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కింద టోటల్లీ మీకు పైతని వీవింగ్ అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్, బ్లౌజ్ వచ్చరికి బుటీ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అనమాట. అండ్ వన్ మోర్ అండి, ఇది వచ్చరికి రెడ్ కలర్, పింకిష్ రెడ్ లాగా అనమాట. అంటే కొంచెం కలనైతే షేడ్ అండి, నాకు తెలిసి ఇది రెడ్ కలర్లా చూసారా, కలనైతే షేడు నాకు ఇక్కడ రెడ్లా అనిపిస్తుంది, బట్ పింకిష్ రెడ్ అని అనుకుంటున్నాను. ఇది కూడా చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం, చూడండి ఒక్కసారి. సో డే టైం డల్గా అనిపించిన అండి మనకు నైట్ టైమ్స్కి ఎక్సలెంట్గా ఉంటాయండి. వాళ్ళు తీస్తుంది పగలే వీడియో, కానీ ఇక్కడ నాకు ఇక్కడ వీడియోలో ఎడిట్ చేసుకుంటుంటేనే చాలా బాగా కనబడుతుంది. బ్లౌజ్ వచ్చరికి ప్లెయిన్ అండి, టోటల్ శారీ వచ్చరికి ఇలా వస్తుంది మీకు లుక్ వైజ్. సో ఇదిగోండి, ఇది ఆరెంజ్, ఇందులో red, reddish, rust orange, red ఉంది, రస్ట్ ఆరెంజ్ ఉంది, పింక్ ఉంది. అదేవిధంగా లా ఏమంటారు నేరేడు కలర్ విత్ లావెండర్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఇప్పుడు చెప్పాను కదా కలర్, సో అలా మిక్సింగ్ కలర్ లాగా ఉంది. అన్ని కలర్స్ పేర్లు తెలియదండి, అన్ని కలర్స్ పేర్లు తెలియడానికి మనం కలర్స్ చార్ట్ ఒకటి కొనుక్కొని పెట్టుకోవాలన్నమాట. సో కలర్స్ కరెక్ట్గానే చెప్తున్నానండి, అందరికీ అర్థమయ్యే తెలుగులోనే చెప్తున్నాను. తెలుగులో అర్థం కాని వాళ్ళు మేము ఆ కలర్ అనుకోలేదు అంటారు చూడండి, సో అలాంటి వాళ్ళు డ్రాప్ అయిపోండి. మిగతా వాళ్ళు బాగుంది నిజంగా ఇది అంత ప్రైజ్కి వర్త్ కాదు అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోండి, ఎందుకంటే మీ ప్రతి రూపాయికి నేను గ్యారంటీ. సో ఒక రోజు లేట్ అయినా కూడా మండే అయితే ఆల్మోస్ట్ అందరిది క్లియర్ అయితే అయిపోతాయి అనమాట. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.